నమస్తే, welcome to VB8 News. భవన నిర్మాణ కార్మికులకు ఎప్పటిలాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్లను లేబర్ కమిషన్కు చెందిన వెల్ఫేర్ బోర్డు ద్వారానే అందించాలని, ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇప్పించే ఆలోచన తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మానుకోవాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ పేర్కొన్నారు. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లోని మెట్టుగూడలో ఉన్న జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మికుల సొమ్ము కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే పనిని మానుకోవాలని, ఇప్పటికే పిలిచిన టెండర్లు రద్దు చేయాలని కేఎస్ఆర్ గౌడ్ అన్నారు. లేబర్ వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు మొత్తం 11 రకాల సంక్షేమ పథకాలను లేబర్ కమిషన్ అమలు చేస్తుందని, అందులో కార్మికులకు 4 రకాల ఇన్సూరెన్స్ క్లెయిమ్లను కూడా అందిస్తుందని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం అన్నారు. రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సహజ మరణం, ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత అంగవైకల్యం, పాక్షిక అంగవైకల్యాలకు సంబంధించిన ఇన్సూరెన్స్ క్లెయిమ్లను ప్రైవేటు కంపెనీల ద్వారా ఇప్పించేందుకు ఇటీవల లేబర్ కమిషన్ టెండర్లు పిలిచిందని, ఇది కార్మికుల సొమ్మును కంపెనీల పేర సీఎం రేవంత్ రెడ్డి అనుయాయులకు అప్పజెప్పడమేనని రత్నం ఆరోపించారు. లేబర్ వెల్ఫేర్ బోర్డు ద్వారానే ఎప్పటిలాగే ఇస్తే ప్రభుత్వానికి నష్టం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఎండకి ఎండి వానకు తడిచి పనిచేసిన కార్మికుల చెమట సొమ్మును మధ్యవర్తులకు ఇవ్వడం రేవంత్కు తగదని గోల్కొండ రత్నం ఘాటుగా వ్యాఖ్యానించారు. ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి 250 గజాల ఇంటి స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలనే డిమాండ్తో ఇప్పటికే జై స్వరాజ్ పార్టీ, జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ పోరాటం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రైవేటు కంపెనీలకు ఇన్సూరెన్స్ క్లెయిమ్లను ఇవ్వడాన్ని అడ్డుకునేందుకు త్వరలో ఉద్యమ కార్యాచరణ చేపడతామని రత్నమన్నారు. 2009లో లేబర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పడిందని, క్రమేణా లేబర్ సంక్షేమ పథకాలను పెంచుతూ పోవాల్సింది పోయి లేబర్ బోర్డు పరిధిని తగ్గించి కార్మికుల పొట్టగొట్టే పని కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ అన్నారు. సుమారు 26 లక్షల మంది బోర్డు నుంచి లేబర్ కార్డులను తీసుకున్న ఆన్లైన్ విధానం వల్ల ఇంకా 10 లక్షల మంది కార్డులను రెన్యువల్ చేసుకోలేదని, ప్రైవేటు కంపెనీలకు ఇన్సూరెన్స్ క్లెయిమ్లను కట్టబెడితే వీరికి అన్యాయం జరిగే ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి RSJ Thomas, Jai Swaraj trade unions council Moulali, housing board colony కార్యదర్శులు ఎర్రవెల్లి వెంకటేష్, బి వెంకట్, మల్కాజిగిరి కార్యదర్శి మంతపురం శ్రీనివాస్, బీగం సోమయ్య, కృష్ణ నాయక్, వినయ్ కుమార్, ఎం సోమన్న, yes Raju, Yadanna, D Mallaiah, T Narasimhulu, M Yadagiri, K Karunakar, D Poshaiah, K Srisailam తదితరులు పాల్గొన్నారు.
కార్మిక శాఖ ముఖ్యమంత్రి పరిధిలో ఉన్నది కాబట్టి ఆయన ప్రైవేట్ ఎల్ఐసి అంటే ఇన్సూరెన్స్ కంపెనీలకి ఈ భవన నిర్మాణ కార్మికుల ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవడానికి వాళ్ళకి ఇవ్వటానికి సంబంధించినటువంటి ప్రక్రియని టెండర్లు పిలుస్తున్నారు. అంటే కార్మికుల యొక్క కష్టార్జితాన్ని మళ్ళీ డేగలకి, దొంగలకి, దోపిడీదారులకి కాంట్రాక్ట్ల పేరుతో పంచడానికి ఉన్నావా నువ్వు? నీకు ప్రజలు లేదా 25 లక్షల పైగా ఇక్కడ నీ వెల్ఫేర్ బోర్డులనే రిజిస్టర్ చేసుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు 25,71,880 మంది ఉన్నారు. మరి వీళ్ళందరూ కష్టార్జితంతో నువ్వు అధికారంలో కూర్చున్నావు. పైసలు కూడా నీవి కావు, నీ ప్రభుత్వాన్ని కాదు, వాళ్ళ శ్రమతో వచ్చినటువంటి డబ్బే అక్కడ లేబర్ కమిషన్లో ఆయా భవనాలు నిర్మిస్తున్నప్పుడు సెస్ ద్వారా లేబర్ వెల్ఫేర్ కోసం కొంత అమౌంట్ ఇస్తారు. అది బోర్డు దగ్గర ఉంటుంది. అది ఈ లేబర్కి రకరకాల ఆరోగ్యము, ఇన్సూరెన్సు, పిల్లల పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ పథకాలు అమలు చేస్తున్నారు. దాన్ని ఆ బోర్డు ద్వారా ఇవ్వటం కాకుండా మళ్ళీ కొత్త వారితో టెండర్లు పిలిచినావు. దీన్ని జై స్వరాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇమ్మీడియట్గా టెండర్లను రద్దు చేసి యథావిధిగా వెల్ఫేర్ బోర్డు ద్వారానే ఈ లేబర్ కమిషన్ సంబంధించినటువంటి భవన నిర్మాణ కార్మికుల 11 పథకాలని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో ఇక్కడ ఇప్పటికే 25,71,000 పై మందిగా భవన నిర్మాణ కార్మికులు అక్కడ లేబర్ కార్డులు తీసుకున్నారు. ఇప్పటికీ అంటే దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలి. 17 లక్షల మంది దాకానే రెన్యువల్ చేసుకున్నారు. ఇంకా 10 లక్షల పైగా, సుమారు 10 లక్షల పైగా రెన్యువల్ చేసుకోలేదు. దీనికి ఆన్లైన్ సిస్టమ్ చాలా ఇబ్బందిగా కలుగుతుంది. ఆన్లైన్ సిస్టాన్ని కూడా ఎత్తేసి నేరుగా గతంలో ఏ విధంగా అయితే కార్మికులు కార్డులకు అప్లై చేసుకుంటున్నారో, లేబర్ కమిషన్ ఇస్తుందో ఆ విధానాన్ని కొనసాగించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరో డిమాండ్ ఇప్పటికే జై స్వరాజ్ పార్టీ మీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చింది. అనేక మంది ఎంఆర్ఓలకు కానీ లేబర్ కమిషన్ కానీ ఇప్పటికే వినతి పత్రాలు ఇచ్చిన ఎంతమంది అయితే లేబర్ కమిషన్లో రిజిస్టర్ అయి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా 250 గజాల ఇంటి స్థలాన్ని లేదా డబల్ బెడ్రూమ్ని ఇమ్మీడియట్గా కార్మికులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఈ లేబర్ కమిషన్ వెల్ఫేర్ పథకాల్లో 11కి 12వ దానిగా చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ భవన నిర్మాణ కార్మికులకు వైద్యం పరీక్షల కోసం అని చెప్పి ఇటీవల ఒక కుంభకోణం బయటకు తెలిసింది. 200-300 కోట్లు మింగారని అధికారులు లేదా అక్కడ ఉన్న సిస్టమ్. ఇంత జరుగుతున్నా ఏ కార్మికుడికి ఎక్కడ వైద్య పరీక్షలు చేసినారో ఎవరికి తెలియదు, అన్ని రికార్డుల్లో మాత్రమే ఉంటాయి. మళ్ళీ నువ్వు ఇన్సూరెన్స్ను కూడా ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే నీ బినామీలక, నీ అనుయాయులక, నీ కాంగ్రెస్ కార్యకర్తలక?
బేషరతుగా దాన్ని రద్దు చేసి యథావిధిగా ప్రభుత్వ అధికారుల చేతుల మీదనే జరగాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో దశల వారీగా మేము పోరాటాలు చేస్తూ దాన్ని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్.